సమావేశానికి ఇచ్చేసిన ముదురాజు కుల సంఘం పాత పెద్ద మనుషుల కొత్త పెద్ద మనుషులకు యూత్ సభ్యులకు యూత్ అధ్యక్షులకి అధ్యక్షులకు అందరికీ నమస్కారాలు ఒకటి ఏంటంటే ఈ రోజు సమావేశానికి కావడానికి కారణం ఏంటంటే ఉన్నటి రోజున మన కొందరు పెద్ద మనుషులు మా పెద్దమ్మ గుడి దగ్గర సమావేశం అయ్యేది అయ్యి నాక అందులో మా ముదిరాజు కులం నుంచి ఒక ఒకరిని వాళ్ళే వాళ్ళు సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది అయితే మాకు చెప్పలేదు అయినా కూడా చెప్పకపోయినా మేము వాట్సాప్లలో అందులో ఇందులో చూసినాము చూసిన తర్వాత మేమేమనుకున్నామంటే ఎట్లాగో ఎవరైనా ఎవరైతే మాకేంది మా ముదిరాజు కులం నుంచే ఒకరు నిలబడితే మాకు కూడా బలం ఉంటుంది అని మేము కూడా అనుకొని మేము కూడా సపోర్ట్ చేద్దాం అనుకున్నాం అనుకున్నాం కానీ మళ్ళీ సాయంత్రం వరకు ఈ మళ్ళీ ఇంకొక వీడియో రిలీజ్ చేయడం జరిగింది మరి రిలీజ్ చేయడం వల్ల మళ్ళీ మేము చూసినాం చూస్తే ఇందులో ఏంటి అంటే అరే మళ్ళీ పొద్దుగాలనే మా కుల గురే సపోర్ట్ మళ్ళీ ఇప్పుడు వేరే సపోర్ట్ చేస్తామని మాట్లాడతాను ఏంటి అనేది తెలుసుకుంటే ఇక్కడ ఏమైందంటే అది గుజరాజ్ కుల మా వ్యక్తికి టికెట్ రాకుండా కొందరు ఏదో ఏదో చేసి ఆ వ్యక్తికి టికెట్ రాకుండా చేసారు అనేది మాకు అర్థమైంది అయితే అక్కడ మా పెద్దవంశులు చేసింది తప్పు అది కానీ మేము అనడం లేదు ఏంటి అంటే ఎవరైనా పర్లేదు మా ముదిరాజు కుల స్థూడు ఉంటే మాకు బలం ఉంటుంది ఆ బలంతో మేము అందరం సపోర్ట్ చేద్దామని అనుకున్నాం కానీ వాళ్ళు అట్లా చేసేసరికి మళ్ళీ వేరే వాళ్ళకి సపోర్ట్ అని చెప్పేసరికి మాకు అది నచ్చలేదు నచ్చకపోవడం వల్ల ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి కారణం అదే సమస్య ఒకటేందంటే మా కులం నుంచి మాకు మా ఈ వాడకైనా ఈ వాడకి ఇప్పుడు పదో నెంబర్ నుంచి బొల్లి మీన రాజు మేము నిలబడడం జరిగింది ఒకటి ఏంటంటే మాకు ఎవరు ఏం చేసినా కూడా మాకు వాడ అభివృద్ధి కావాలి మా కులంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి అట్లాంటివి అన్ని అభివృద్ధి చేయాలి చేయాలంటే మాకు తోచినంత వరకు ఏంటంటే దాదాపు మాకు ఏ పార్టీ అయినా కూడా ఇప్పుడు ఏంటంటే నీళ్లున్న ప్రభుత్వమే అంటే దాదాపు నీళ్లున్న ప్రభుత్వమే ఏదైనా చేయడానికి మన సీసీ రోడ్ ఎనికైనా లైట్ ఎన్నికైనా మన వాడకు కొన్ని సమస్యలు ఉన్నాయి చిన్న చిన్నవి అవి చేయడానికైనా కూడా ఇప్పుడు లీడింగ్లు ఏ ప్రభుత్వం ఉన్నదో దానివల్లనే పనులు జరుగుతాయి అనేది మాకు తెలుసు దానివల్ల మాకు మళ్ళీ మా వాడకు మురికి కాలువలు అది ఏది లేవు లేవు దానివల్ల మాకు ఇంకో ఇప్పుడు ఒకటే బోర్ ఉండడం వల్ల కూడా సమస్య అవుతాయి ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు అటు సైడ్ ఉండకుందరికి ప్రాబ్లం అవుతుంది ఇట్లాంటివి అన్ని చేయాలి అనుకుంటే మాకు దాదాపు లీడింగ్లు ఉన్న ప్రభుత్వమే చేయగలుగుతాయి అనేది అందరికి టెన్షన్ వచ్చింది అందువల్ల మేము అటు ఇటు సపోర్ట్ అనేది కాకుండా దాదాపు ఇంకో విషయం కూడా ఏంటిది అంటే ఇప్పుడు ఉన్న లీడింగ్ ఉన్న ప్రభుత్వంలో దాదాపు మాకు ముడి దగ్గర కూడా ఎంఎక్స్కి లైట్లు ఇవ్వడం జరిగింది అప్పుడు సిఆర్ తోటి మన యూత్ అధ్యక్షుడు వాళ్ళు అందరూ కొట్లాడి ఆ లైట్లు ఇవ్వడం జరిగింది దానివల్ల కూడా మాకు కొంచెం లబ్ధి పొందినం అందువల్ల ఇప్పుడు అనుకునేది ఏంటంటే ఎవరు ఎవరికి సపోర్ట్ చేయడం లేదు మేము మాత్రం లీడింగ్లో ఏ ప్రభుత్వం ఉన్నదో కాంగ్రెస్ తరఫు నుంచి శ్రీఆర్ రెడ్డి కవిత వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళందరికీ మేము సపోర్ట్ చేయాలని మేము అనుకుంటాను ఎందుకు అంటే మాకు అభివృద్ధి కావాలంటే లీడింగ్ ఏ ప్రభుత్వం ఉంటే దానివల్లనే అభివృద్ధి జరుగుతుంది వాళ్ళు అక్కడికి పోయి నాలుగు మాటలు చెప్తే ఇక్కడికి పోయి నాలుగు మాటలు చెప్తే దానివల్ల ఏం కాదు అని చెప్పడానికే ఈ సమావేశం నిర్వహించడం జరిగింది నమస్కారాలు నిన్న జరిగిన సందర్భంలో విషయంలో ముద్రాజ్ కుల సభ్యులందరినీ పలానా పార్టీ నుంచి ఒక అభ్యర్థి సర్పంచ్ పోటీలో ఉన్నప్పుడు ఆ కులాన్ని అంతా ఏకదాటిగా తీసుకొచ్చి కులం దగ్గర మాట్లాడడం జరిగింది దానికి కులం అంతా సభ్యులంతా ఓకే ఏ ఎక్కడున్నా పర్లేదు మన ముజరాజ సభ్యుడు సర్పంచ్ గా పోటీ చేయాలి అది పార్టీతో సంబంధం లేకుండా అని నిన్న ముజిరా పెద్దమ్మ గుడి దగ్గర నిన్న మాట్లాడడం జరిగింది దానికి ఆ కొంతమందికి పెద్ద మనుషులంటు ఐదు దారు కలిసి కులాన్ని మొత్తం ముందు రోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అందరికి చెప్పలేదు తెలిసిన సభ్యులు మాత్రం కొందరు అక్కడికి రావడం జరిగింది రావడం జరిగిన విషయంలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది సర్పంచ్ ఎవరికి ఉందామనే ఆలోచన వచ్చింది ఆ కులం కొంతమంది ఉంటా అన్నారు సరే ఎంత కార్యక్రమం జరిగిన తర్వాత మళ్ళీ సాయంత్రానికి వచ్చేసరికి మా ముద్రా కులం నుంచి సర్పంచ్గా పోటీ చేసిన అభ్యర్థిని సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ మద్దతు ఇవ్వకుండా మళ్ళీ దానికి వేరే వీడియో పెట్టడం జరిగింది ముద్రాజ్ కులం అనేది ఒక పార్టీ తరఫున లేదు ముద్రాజ్ కులం ఉన్న సభ్యులు వాళ్ళకు నచ్చిన పార్టీలో వివిధ రంగాల రకంగా వాళ్ళు ఉన్నారు ఇదంతా కులం తీసు నిర్ణయం తీసుకోవడం ఏం జరగలేదు వాళ్ళు నిన్న జరిగిన పెద్ద మనుషులు ఎవరు చెప్పలేదు సో కులం అందరం నిర్ణయం తీసుకొని ఎక్కడైతే ముద్రా సభ్యులను గెలిపించుకోవాలా వాళ్ళ వార్డు మెంబర్లైనా కానీ సర్పంచ్లైనా కానీ ముద్రాలకు అవకాశం రావాలి తప్పకుండా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది మా ముద్రాదు తప్పకుండా ఇల్లు రావాలి చాలామంది లేకుంటున్నారు సీసెలు లేవు ఆ ముద్రాలు కొంచెం ఐక్యత ఉండాలి ప్రభుత్వం కాంగ్రెస్ కాబట్టి తప్పకుండా ఈసారి పనులు అయితే గతంలో జరిగిన వాటిల వల్ల ఏం పనులు కాలేదు దీనికి మా కులం అంతా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే టికెట్ కేటాయించిందో శ్రీ కవిత శ్రీధర్ రెడ్డి గారికి మా కులం అంతా మద్దతుగా ప్రకటిస్తుంది ఎందుకంటే అధికారంలో పార్టీ ఉన్నది కాబట్టి పనులు అయితే ఒకవేళ ఇప్పుడు మీరు అవకాశం ఏది ఆ ఇంద్రమైలు రాలేదు సంథింగ్ ఇప్పుడు మీరు అవతల పార్టీ వాళ్ళకి ఓటేసినా ఇచ్చినా కానీ ఎందుకంటే ప్రభుత్వం లేని వాళ్ళు పనులు మారడానికి మళ్ళీ పార్టీ మారాల్సి వస్తుంది పార్టీ ఎవరికైతే టికెట్ ఇచ్చిందో వాళ్ళకి సపోర్ట్ చేసి మాదిరాజ్ మా ముదిరాజ్ కుటుంబ సభ్యులందరం కూర్చొని మాట్లాడడం జరిగింది మా మద్దతు కవిత శ్రీధర్ రెడ్డి గారికి మా కుటుంబ మా ముదిరాజ్ కుటుంబ సభ్యుల తరపున